Welcome back to our channel. నేడే పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ రోజు మీరైతే అందరూ కూడా రెండు గంటల వరకు అయితే, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే అందరూ కూడా వేచి ఉండండి. డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తోటి రైతులందరికీ కూడా టకా టకా మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనకి యొక్క ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఎవరికి పడబోతున్నాయి అంటే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి రెండు వేల రూపాయలు నగదు అనేది అయితే జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. మనకు అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. ఈ నెల అంటే ఎల్లుండి చూసుకున్నట్టయితే మనకు బీహార్లో వచ్చేసి అయితే పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. నరేంద్ర మోదీ గారి చేతుల మీదన ఈ రోజు అయితే మనకి ఒక బటన్ నొక్కి రెండు వేల రూపాయలు అయితే అకౌంట్లో ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా పూర్తి స్థాయి మనకి యొక్క బడ్జెట్ కూడా నిర్ణయించిన తర్వాత ఈ యొక్క ప్రతి ఒక్క రాష్ట్రానికి, ఇప్పుడు ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు వచ్చేసి అయితే ఈ యొక్క పథకం అనేది అయితే మనకు రెండు రాష్ట్ర తెలుగుల ప్రజలకు కానివ్వచ్చు, అటు అన్ని రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే గుజరాత్ కానివ్వచ్చు, ఇప్పుడు మధ్యప్రదేశ్ కానివ్వచ్చు, అన్ని అంటే ఆల్ ఓవర్ స్టేట్స్లో వచ్చేసి ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయనున్నట్లు మనకి యొక్క ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి పథకం కాదన్నమాట. ఇది డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ జరుగుతుంది అన్నమాట. సో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే మీకైతే మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందరికీ మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క తాజా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ని రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళా మనకి ఈరోజు చూసుకున్నట్టయితే మళ్ళీ రెండు గంటల తర్వాత ఈ యొక్క పిఎం కిసాన్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి డబ్బులు పడిన వెంటనే ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఏం చేస్తారంటే కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకోండి మిత్రమా. ఇంకా ఇక డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా మరి ఈసారి ఎందుకు ఇంత ఆలస్యం అయిందనేది చూసుకున్నట్టయితే ఇప్పుడు మన భారత ప్రధానమంత్రి గారు చూసుకున్నట్టయితే విదేశ పర్యటనలకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో ఆ పర్యటన తర్వాత భారతదేశ మనకైతే రావడం అయితే జరిగిందనమాట. సో వచ్చిన వెంటనే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈ నెల పదిహేనున విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఈ రోజే మీ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఇప్పటికే చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా బీహార్లో ఈ యొక్క పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది నరేంద్ర మోదీ గారికి. ఈ ఆ రోజు మరి బటన్ నొక్కి రైతుల అకౌంట్లో జమ చేస్తారా అనేది కూడా చాలామంది రైతు సోదరులు అయితే అడగడం జరుగుతుంది. సో మనకి ఏమని చెప్పారు అంటే ఇక్కడ ఏమని చెప్పారు అంటే ఈ యొక్క బీహార్లో పర్యటన ఈ నెల పద్దెనిమిది ఉండడం వల్ల రెండు రోజుల కంటే ముందే ఈ యొక్క పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేవి అయితే రైతుల అకౌంట్లో ఇన్స్టాల్మెంట్ డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే జరుగుతుంది అన్నమాట. సో మీ అందరికీ కూడా మీ అకౌంట్లో అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. రెండు వేల రూపాయలు అనేవి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఒకవేళ మీకు ఇలాంటి ఇప్పుడు ఈ యొక్క డబ్బులకు సంబంధించి మనకి ఈ యొక్క రెండు గంటల తర్వాత మీకు అయితే మళ్ళీ తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే గంట సింబల్ నొక్కి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మిత్రమా. జై హింద్.